Hi friends, welcome to Mamathaskitchen. శనగల ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎంతో ఈజీగా శనగల తాలింపుని ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లనే ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినా త్వరగా అయిపోయేది ప్రసాదం అంటే శనగల ప్రసాదం అయినా పెట్టుకోవచ్చు. ముందుగా ఒక శనగల్ని నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ ఒక 1 గ్లాసు శనగలు తీసుకొని నానబెట్టుకోండి. ముందుగా ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో వాటర్ పోసుకొని హీట్ అయ్యాక మనం నానబెట్టుకున్న శనగల్ని అందులో యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. 10 to 15 minutes cook చేసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. చూసారండి, ఇలా కుక్ అయిపోతే సరిపోతుంది. మనం చేతితో ఒకటి తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూస్తే కుక్ అయిపోతుంది. దానికి తాలింపు కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో ఎండుమిర్చి 4 to 5 ఎండుమిర్చి యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్ర అంతా చిటపటలాడాక కరివేపాకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కరివేపాకు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మనం ప్రసాదం పెట్టుకుంటాం కాబట్టి వెల్లుల్లి ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవద్దు. శనగల ప్రసాదం త్వరగా కంప్లీట్ అయిపోతుంది. అందుకు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మనం ఉడకబెట్టుకున్న శనగల్ని వడకట్టేసుకొని అందులో యాడ్ చేసుకొని ఒకసారి ఒక 2 minutes 2 to 3 minutes అనేది ఫ్రై చేసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వలన శనగల ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అలా 2 మినిట్స్ ఉంచండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన శనగల ప్రసాదం రెడీ. శనగల ప్రసాదం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.